అమ్మగారు ఆవు పాలు తెచ్చిన.
ఆ పాలక్కడ తగలేసి నువ్వు ఇటు తగలడు. ఒకసారి సుబ్బి, ఇక్కడేవో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదివి చెప్పు.
నాకేం వచ్చు అమ్మగారు?
ఈ మధ్య ఏదో నేర్చుకుంటున్నానని చెబుతావు కదే.
ఆడు శతపోతుంటేను నాలుగు ముక్కలు గిలుకుతుండాలండి.
ఆ నాలుగు ముక్కలు ఈ రెండు ముక్కలు ఉన్నాయేమో చూడు.
MY my అంటే నా యొక్క, నా అని కూడా అనొచ్చులేండి. DEAR deer అంటే దుప్పండి. జింకలో లేడు దుప్పులు ఉండవండి, ఆ దుప్పి.
దుప్పే? నీ మొహం ఎవరన్నా నా దుప్పి అని రాసుకుంటారే?
ఆహా, అది కాదండి, డియర్ అండి, డియర్ అంటే నాకు సిగ్గేస్తుందండి.
అంటే? ఓసి నీ సిగ్గు తట్టుబంటలు గాను త్వరగా చెప్పి చావే.
అంటే ప్రేమించుకునేటప్పుడు ఇంగ్లీష్లో అనుకునే మాటలండి.
అంటే నాథానా?
అబ్బే కాదండి.
ప్రాణేశానా?
అవన్నీ పాతకాలపు మాటలండి, ఇప్పుడు వాటిని ఎవ్వరూ ఆడటం లేదు.
మరైతే ఏమిటి చెప్పవే?
అంటే నా ప్రియా అని.
ప్రియానే?
ఇంట్లో పని మనిషి, తోటలో పని మనిషి, దొడ్లో పని మనిషి, వంట కమిషను, వడ్ల కమిషను, గాలి కమిషను, అన్నింటికి మిషనే. ఇంకా వీడు ఏమిటి చేసేది? వండుకోవడం, మింగడం, ఇంతేగా. ఈ మాత్రం దానికి ఆపసోపాలు, కోపతాపాలను. ఏ మా కాలం నాడు మిషన్లు అన్నీ ఉన్నాయా? నేను చేయలేదు చాకరీ.
ఏమే సంతానలక్ష్మి, నీ కూతుళ్ళకి ఈ ఏడైనా పెళ్లి చేస్తావా?
చేద్దామనే ఉందమ్మా, తగిన సంబంధాలు రావద్దు.
ఆ నీ గొంతమ్మ కోరికలకేం లేదు, తొందరలో ఎవరినో ఒకరిని చూసి ముడిపెట్టేస్తే బరువు తగ్గుతుంది.
ఏమిటా మా పెద్ద మా బరువు అంతా నువ్వే మోస్తున్నట్టు మాట్లాడతావు? నా కూతురు పెళ్లి చేస్తే చేస్తాను, లేకలేదు నీకెందుకు?
అదేమిటి అలా ఒంటికాల మీద లేస్తా?
కాకపోతే ఏమిటే, నువ్వే ఆర్చిదనవా తీర్చిదనవా? బరువు అట బరువు. నీ కూతురు బరువు తగ్గించుకుందామనేగా కొండ మీద పెళ్లి చేశావు. కొండ మీద పసుపు, కొండ మీద గనం ముసుగు తయారైందిగా నీ కూతురు.
వేణు, అతని గురించి మీకు ఏమైనా తెలుసా అని? నేనంతా తెలుసుకున్నాను. ఏమో అనుకున్నాను కానీ ఆ కుర్రాడు ఉన్నాడే.
చూడు కాంతం, పాపం చాలా బీద కుర్రవాడు, అంచేత నేనే.
బీదవాడైతే ఏమండి, రత్నం లాంటి కుర్రాడు. ఒక చుట్ట బీడి సిగరెట్ కనీసం తమలపాకులు కూడా వేసుకోడే. చూసారా, దొడ్లో మేము ఇంతమంది ఆడవాళ్ళని తిరుగుతూ ఉంటామా? కనీసం తలెత్తన చూడండి.
అయితే కాంతం, అతని గురించి నువ్వు తెలుసుకున్న విషయాలు ఇవేనమాట. బ్రతికాను రా దేవుడా. నీ వాటం చూస్తే అతనికి పెళ్లి కాకపోతే శాంతి ఇచ్చి పెళ్లి చేసేట్టున్నావే.
ఓ నిరభ్యంతరంగా. కానీ మనకు ఆ అదృష్టం లేదే. అతనికి ఇదివరకే పెళ్ళైపోయింది కట్టండి.
అవునవును, ఆల్రెడీ అయిపోయింది కదూ.
తినండి.
నువ్వు తినిపిస్తే తింటాను. నీ బంగారు గాజుల చేతితో తినిపిస్తే తింటాను.
బంగాళాదుంప కూర టిఫిన్లోకి ఎందుకండి? తినండి తినండి పూటకి.
ఇది బంగాళదుంప కాదే, నువ్వు తినిపిస్తే తింటాను.
తినిపిస్తే తింటాను బుద్ధి పాప. ఇంకా ఎవరన్నా చూస్తే నవ్వుతా. తినండి.
ఒక ముద్దు లేదు, ముచ్చట్లేదు. ఇన్ని సంవత్సరాలు వచ్చాయి, ఎందుకే నువ్వు ఇంత లావు ఉన్నావు? ఇంత లావు.
నేనా ఇంత లావు ఉన్నానా? అలాంటి అలాంటి చెప్తాను.